Welcome to Udayam news. Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ చెన్నంపల్లె పొలం పదిహేను వందల అరవై ఆరు సర్వే నంబర్లో పేదలు గుడిసెలు మరియు రేకుల షెడ్లు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. వాటికి ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఆ పేద ప్రజలు నిరాహార దీక్షను చేపట్టారు. వారికి మద్దతుగా పూలే అంబేద్కర్ రాజ్యాధికారి సమితి అధికార ప్రతినిధి ముండ్లపాటి పిచ్చయ్య దీక్షను సందర్శించి వారికి మద్దతు ఇచ్చి ఆయన దీక్షలను సందర్శించి మాట్లాడుతూ, గత పది నెలల కాలంగా నిరుపేద ప్రజలు గుడిసెలు వేసుకుని ఎండకు వానకు తట్టుకొని జానెడు జాగా కోసం నిరాహార దీక్షలు చేయడం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో తీరని మచ్చ అని, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజల కోసం పని చేయాలే కానీ పేద ప్రజల భయభ్రాంతులను గురిచేస్తూ వారిని బెదిరించి ఆ భూములను బడా భూస్వాములకు కట్టబెట్టే ప్రయత్నం చేయడం శోచనీయమన్నారు. మూడు రోజులుగా నిరాహార దీక్ష చేస్తూ ఉంటే అధికారులు వారిని పరామర్శించి వాళ్ళు కోరే న్యాయమైన కోరికను నెరవేర్చే ప్రయత్నం చేయాలి కానీ బెదిరించడం, కూలతోస్తాం అనడం తగదని, పేద ప్రజలకు న్యాయం చేయకపోతే ప్రజా సంఘాలకు, రాజకీయ పార్టీలకు కూడగట్టి ఆందోళన కార్యక్రమాలు చేయడానికి వెనకాడబోమని ఆయన హెచ్చరించారు.
వాళ్ళని ఇక్కడి నుంచి తరమాల ఉద్దేశంతో ఒక శ్మశానాన్ని కేటాయించి మధ్యలో ఇళ్ళ మధ్యలో ఒక శ్మశానాన్ని తెచ్చేసి అక్కడ పూడ్చడం అనేది అక్కడ జరిగింది. కానీ ఎప్పుడు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ యొక్క ఎస్సీ కాలనీలో శ్మశానాలను ఉండడానికి అనుకూలమే, కానీ ఇళ్ళ మధ్యలో లేకుండా కొంచెం దూరంలో వేసుకుంటే బాగుండని చెప్పేసి పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే బద్వేల్ తాలూకాలో వందలాది ఎకరాలు బంజరు భూమి ఉన్నప్పటికీ ఆ బంజరు భూమి ఎవరికి చెందింది అంటే అగ్రకులస్తులకు చెందింది. ఆ భూమిని గద్దల్లా వాలి అక్కడ వెంచర్లు వేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నప్పటికీ ఎవరు కూడా అధికారులు కానీ, పాలకపక్షం కానీ, మున్సిపాలిటీ అధికారులు కానీ, మున్సిపాలిటీ పాలకపక్షం కానీ వాళ్ళ జోలికి పోరు. కానీ పేదలు రెండు సెంట్లు స్థలం కావాలయ్యా అని ఇక్కడ గుడిసెలేసుకుంటే మీకు రెండు సెంట్లు కాదు కదా, మిమ్మల్ని ఇక్కడ ఉండనివ్వమని చెప్పేసి వీళ్ళ పైన దౌర్జన్యంగా తులం చూపెట్టనని చెప్పేసి చూపెట్టడం నిజంగా సహించరాని విషయం. ఈ విషయంలో మొత్తం బద్వేల్ తాలూకాలో ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడగట్టుకొని వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు, వాళ్ళకు కనీసం రెండు సెంట్లు ఇక్కడనే వాళ్ళకు రెండు సెంట్లు స్థలం ఇచ్చేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇళ్ల స్థలమే కాదు, వాళ్ళకు పక్కా గృహాలు కూడా కట్టించడానికి మేమంతా ప్రజా సంఘాలుగా వాళ్ళకు వెన్నంటూ ఉంటాము. వాళ్ళు చేసే నిరాహార దీక్ష పూర్తిగా మద్దతు ఇచ్చి ఈ న్యాయమైన కోరికను అన్ని సంఘాలతో మాట్లాడి, మిగతా అన్ని ప్రజా సంఘాలతో కూర్చొని సమీక్షించి మేము వాళ్ళకు న్యాయ అన్న వెన్నంటూ ఉండి వాళ్ళకు న్యాయమైన కోరికలకు తీర్చేంత వరకు మేము పోరాటం చేయడానికి మేము ముందుంటున్నామని తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈరోజు ప్రభుత్వ భూమి ఉంది. ప్రభుత్వ భూమిలో దళి పేదలు దళితులు ఇళ్ల స్థలాలు గుడిసెలు వేసుకుంటే ఇది అగ్రకులాలు జీర్ణించుకోలేక వాళ్ళు ఈ భూమి ఎటు తిరిగి కాజేయాల ఉద్దేశంతో వాళ్ళు రకరకాలుగా ఇబ్బంది పెట్టేది మేము సహించమని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో అనేక వందల ఎకరాల భూమిని కాజేసి ఈరోజు స్కూటర్లను మరిచి మొత్తం బుల్లెరో కారులో తిరుగుతున్నాడు. ఎందుకంటే అది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి వెంచర్లేసి ప్లాట్లు అమ్మి తర్వాత కోట్లాది రూపాయలు సంపాదించుకుని వాళ్ళు జోలికి పోరు. కానీ పేదలు రెండు సెంట్ల కోసము ఈ పోరాటం చేస్తుంటే వాళ్ళపైన జులుం సాధించి వాళ్ళకు అన్యాయంగా అక్రమంగా ఇక్కడ తరిమేయాలని చూసాము, సహించడానికి విషయం. కాబట్టి ఇప్పటికైనా బాకరంపేట సమీపాన ఉన్నటువంటి పేదలకు న్యాయమైన వారి కోరికలకు కనీసం రెండు సెంట్లు ఇచ్చడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. అదే లేకపోతే ఈ యొక్క నిరాదేశాలు కాదు, నిజంగా రాబో కాలంలో ఆమర నిరాశ కానీ అందరూ కూడా కట్టుకొని వాళ్ళకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి పూలే అంబేద్కర్ రాజ్యాధికారిగా మేము తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మేము గవర్నమెంట్ జోలికి పోవడంలే, అగ్రకుల జోలికి పోవడంలే, ప్రభుత్వ స్థలాన్ని మేము అడుగుతున్నాం. ప్రభుత్వ స్థలాన్ని పేదలకు పంచడానికి మీకు ఎందుకు ఆటంకము? కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ముఖ్యంగా ఇక్కడున్న శాసనసభ్యురాలు ముఖ్యంగా స్పందించి వాళ్ళకు న్యాయమైన కోరికలు తీర్చడానికి ఆమె ముందుండాలి. ఎందుకంటే ఎస్సీ రిజర్వ్ స్థానం ఇది. ఎస్సీ రిజర్వ్ స్థానంలో మాలామాదిగలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎస్సీ రిజర్వ్ స్థానం అయింది. కాబట్టి ఎస్సీ రిజర్వ్ స్థానంలో ఉన్న ఎమ్మెల్యే గారు పేదల పక్షాన్ని నిలబడి వాళ్ళకు న్యాయం చేసేందుకు ఆమె కూడా కృషి చేయాలని చెప్పేసి ఆమెకు సవినయంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఎప్పుడు కూడా భయపడద్దని, మన పోరాటం ఎప్పుడు కూడా ముందుంటుంది. పోరాటం చేసి అంబేద్కర్ చెప్పాడు, పోరాటం చేస్తే మన ఫలితాలు దొరుకుతాయి. పోరాటం చేయాలి, అందరిని కూడగట్టుకోవాలి, సమీకరించాలి, అప్పుడే మన ఉద్యమం ముందుకు సాగుతుంది. కాబట్టి ఈరోజు సిపిఐ పార్టీ ముందుంది కాబట్టి సిపిఎం పార్టీ ఎప్పుడు చేసినా కానీ ఎక్కడ చేసినా కానీ మనకు న్యాయమే జరుగుతుంది. కాబట్టి ఆ పార్టీ చేసే ఈ యొక్క కార్యక్రమానికి పూర్తిగా మనందరూ సహకార సహకారాలు అందించి మనం ఈ యొక్క న్యాయమైన కోరికను తీర్చడానికి మనమంతా ముందుండాలని చెప్పి మీ యొక్క సవినయంగా మనవి చేస్తూ, మనమంతా ఒకే ఉద్యమంగా ఉండాలి, ఒకే పోరాటం చేయాలి, మన హక్కుల కోసం సాధించాలి, మన యొక్క రెండు సెంట్లు సాధించే సాధించే వరకు మనమంతా ముందుకు సాగాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నా. అన్న thanks. ఏం కామ్రేడ్?
సోదరులు.